హాయ్, పొత్తులో భాగంగా టీడీపీ జనసేన పొత్తులు ఫస్ట్ లిస్ట్ అయితే రిలీజ్ చేసినాయండి. దీంట్లో జనసేనకు వచ్చేసి 24 సీట్లు అయితే కేటాయించారు. అలానే 3 పార్లమెంటు స్థానాలు అంటే 3 ఎంపీ సీట్లు అయితే కేటాయించారు. ఈ 24 సీట్లు కూడా ఒక 5 సీట్లు అయితే అనౌన్స్ చేశారు అభ్యర్థులను అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే. అలానే టీడీపీ కూడా కొంతమంది అభ్యర్థులు అయితే ప్రకటించింది. ఓవరాల్ చూసుకుంటే 24 సీట్లు అనేది ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రచారం, 25 సీట్లు అని చెప్తా ఉన్నారు. కానీ ఫైనల్గా చూస్తే 24 సీట్లు అయితే ఫైనలైజ్ అయింది. దీంట్లో అయితే ఇంకా ఈ మొత్తం కూడా మ్యాక్సిమం తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు ఆ ఏరియాలోనే మొత్తం సీట్లన్నీ మ్యాక్సిమం అయిపోతాయి. ఇంకా రాయలసీమ ఇటు మన కోస్తాంధ్ర నుంచి పెద్దగా అయితే సీట్లు అయితే ఉండకపోవచ్చు, తక్కువ సీట్లు ఉంటాయి, క్లియర్గా అర్థమవుతుంది. ఇంకపోతే మన టీడీపీ కూడా కొన్ని సీట్లు అయితే అనౌన్స్ చేసింది. ఆ సీట్లు కూడా 94 సీట్ల దాకా అయితే అనౌన్స్ చేసింది టీడీపీ అయితే. చూడాలి మరి, ప్రస్తుతం అయితే పొత్తు ఖరారు అయిపోయింది కాబట్టి ఇంకొకటి పెండింగ్ ఉంది. బీజేపీ టీడీపీతో కలుస్తుందా లేదనేది చాలా ఉత్కంఠ, అదొకటి సస్పెన్స్గా ఉంది. మరి దానికోసం అయితే కొన్ని సీట్లు అయితే ఆపి ఉంచారు, కొన్ని సీట్లు అయితే అనౌన్స్ చేయలేదు టీడీపీ కూడా. అలానే జనసేనకు ఆల్రెడీ 24 సీట్లు కాబట్టి వాళ్ళ స్థానాలు వాళ్ళకి పర్మనెంట్ తెలిసిపోయింది, ఆల్రెడీ తెలిసిపోయింది. కానీ ఇంకా కొన్ని సీట్లు అయితే 19 సీట్ల దాకా అయితే అనౌన్స్మెంట్ చేయలేదు. ఏ నియోజకవర్గాలు కూడా తెలియదు మరి ప్రస్తుతానికైతే. ప్రస్తుతానికి టీడీపీ ఆల్రెడీ కొన్ని నియోజకవర్గాలు అనౌన్స్ చేసింది కాబట్టి ఇంకా మిగతా నియోజకవర్గం మనకు అర్థమైపోద్ది, క్లియర్గా పిక్చర్ అయితే అర్థమవుద్ది. మనం ఏదైతే కొన్ని మాట్లాడుకున్నామో కొన్ని సీట్లు ఆల్రెడీ పాత వీడియోల్లో <clears throat> మ్యాక్సిమం ఆ సీట్లలోనే అయితే జనసేనకి అయితే సీట్లు అయితే కన్ఫర్మ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ చాలామంది జనసేన ఇన్ఛార్జీలుగా ఉంటున్న వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నామని గట్టిగా అయితే తిరుగుతూ ఉన్నారు. అప్పుడే మనం అర్థం చేసుకున్నాం, దాదాపు 2-3 నెలల నుంచి గట్టిగా తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆ సీటు ఖాయమవుద్ది అనుకున్నాం. అలానే ఆ సీట్లు అయితే ఖాయమవుతున్నాయి వాళ్ళకైతే. ఓవరాల్గా అయితే 24 సీట్లు అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే తీసుకున్నారు. మరి ఇది గౌరవపూర్వకమైన సీట్లా అంటే <clears throat> మరి ఆయన నిబద్ధతకే వదిలేయాలి. మరి అది కాపులు రేపొద్దున ఓట్లు వేసినాక అర్థమవుతుంది. అది గౌరవపూర్వకంగా పవన్ కళ్యాణ్ తీసుకుందాన్ని గౌరవపూర్వకంగా అనుకొని మరి జనసేన ఎవరైతే కాపులు ఉన్నారో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, వైజాగ్ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఓట్లు వేస్తారా <clears throat> లేదు ఇది గౌరవపూర్వకమైన సీట్లు కాదని మరి ఓట్లు వేయకుండా ఓడిస్తారా మరి చూడాలి. ఇంకా ఓటర్ చేతిలో ఉంది పవన్ కళ్యాణ్ గెలిపించడం ఓడించడం అనేది. ఖచ్చితంగా ఈ 24 సీట్లు కనీసం 10-15 సీట్లు గెలిచినా గ్రేటే. మరి ఖచ్చితంగా 10-15 సీట్ల మధ్యలో గెలవాలి. ఒకవేళ ఆ సీట్లు కూడా గెలవలేదంటే 10లో పడిపోయాడంటే, పొత్తులో ఉండి కూడా పడిపోయాడంటే మటుకు పవన్ కళ్యాణ్కి పెద్ద ఎదురు దెబ్బ అవుతుంది. ఫ్యూచర్లో ఇంకా ఏదైతే టీడీపీ ఇప్పుడు ఇచ్చిన 24 సీట్లు కూడా ఇవ్వదు, రేపు 15 సీట్లకే ఖాయం చేస్తుంది. ఆ బీజేపీ లాగానే ఎలా చూసిందో అలానే పవన్ కళ్యాణ్ కూడా ఖాయం చేస్తుంది. కాబట్టి ఈసారి కొంచెం గట్టిగా కష్టపడాల్సి ఉంటుంది పవన్ కళ్యాణ్. 24 సీట్లు మ్యాక్సిమం గెలవడానికి అయితే ఆయన అయితే ట్రై చేయాలి. అలా ట్రై చేయకపోతే మటుకు 2029 ఎలక్షన్లకి కింగ్ మేకర్ కదా వేరేలాగా అయిపోతుంది, మేకర్ కాస్త వేరేలాగా అవుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే కాపుల్ని ఎలా బుజ్జగించుకుంటాడో బుజ్జగించుకొని ఈ 24 సీట్లతోటి అయితే ముందుకెళ్తున్నాడు కాబట్టి కాపులు ఓట్లు వేస్తారో చూడాలి. ఎందుకంటే చాలామంది 40 సీట్ల దాకా ఆశించారు, కనీసం 30 పైన అయితే 30 సీట్ల దాకా అయితే ఆశించారు మినిమం అయితే. కానీ ఇక్కడ 24 సీట్లు వచ్చినాయి కాబట్టి మరి కాపు పెద్దలు కానీ లేకుంటే కాపులో ఉన్న ఎవరైతే ఓట్లు వేయాలనుకుంటున్నారో మరి వాళ్ళు ఎలా ఆలోచించి ఓట్లు వేస్తారో చూద్దాం. ప్రస్తుతానికైతే చూద్దాం. మరి పవన్ కళ్యాణ్ అయితే చాలా జాగ్రత్తగా చాకచక్యంగా ఈ 24 సీట్లు ఎవరెవరికి ఇచ్చుకుంటారో చూడాలి. ఇది ఒక పెద్ద సమస్య ఏంటంటే టీడీపీ చేసే ప్రతిసారి చేసే పెద్ద సమస్య ఏంటంటే టీడీపీలో ఉన్న కొంతమంది ఎన్ఆర్ఐలు కావచ్చు, లేకుంటే టీడీపీలో కొంతమంది పనిచేసిన వాళ్ళే జనసేనలో పంపించి ఈ 24 సీట్లు కూడా కనీసం 10 సీట్లలో టీడీపీ వాళ్ళే పోటీ చేస్తారు. అదొకటి జరుగుతుంటుంది. మరి అది జరగకుండా ఖచ్చితంగా ప్యూర్ జనసేన వాళ్ళు ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే రేపొద్దున అలయన్స్ వచ్చిందనుకోండి, రేపొద్దున ఈ ఏదైతే టీడీపీ ఉందో వాళ్ళు ఒక 70 సీట్లు గెలిచి కొన్ని సీట్లు అయితే తక్కువ అవుతాయో, 10 సీట్లు 15 సీట్లు తక్కువ అవుతాయో, అది జనసేన గెలుచుకోగలిగిందంటే ఆ సీట్లలో రేపు టక్కన జనసేనని విడిపోయి అటు పోకుండా జనసేన కొంచెం గట్టిగా నిలబడి ఫైట్ చేసే విధంగా ఉండాలి టీడీపీ సైడ్ అయితే. మరి పొత్తులు సహజం కాబట్టి ఇలాంటివన్నీ మరి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ తన సొంత అభ్యర్థుల్ని అలానే నమ్మకమైన అభ్యర్థుల్ని పెట్టుకొని ముందుకు తీసుకెళ్తారని అనుకుందాం. చూద్దాం. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంతమంది అయితే టీడీపీ నుంచి వచ్చిన కోవట్లు అయితే వచ్చారు. చూద్దాం ఏం జరగబోద్దో. ప్రస్తుతానికి 24 సీట్లు అయితే జనసేనకు వచ్చింది.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.